కూటమి పాలన మీద అనేటువంటిది నిన్నటితో బహుశా చంద్రబాబు నాయుడికి అర్థమై ఉంటుంది. అయితే దీనిలో ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ విలువలకు లోబడి ఈ దేశంలో ఎవరైనా సరే నిరసన తెలిపేటువంటి హక్కు ఉంది. ఇది ఈరోజు మేము కొత్తగా తీసుకురావడము మరొకటో కాదు. గతంలో ఏ ప్రభుత్వాలున్నా ఆ ప్రభుత్వం వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే లేదా ప్రభుత్వ పరిపాలనలో ఎక్కడైనా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీలు వాటిల్ని ఎండగట్టడం, ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ఉద్యమాలు చేయడం, నిరసన ర్యాలీలు ప్రదర్శించడం అనేటువంటిది ఆనవాయితీ. అయితే మొట్టమొదటిసారిగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా పర్యటనకు వస్తే ఆయన పర్యటనని అడ్డుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి పోలీసులను ఉసిగొల్పి ఎక్కడికక్కడ ఎవరిని రానికుండా నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం నిన్న చేపట్టినటువంటి అన్నదాత పోరు కార్యక్రమాన్ని కూడా ఏదో ఒక విధంగా నిలువరించాలి. అంటే వాళ్ళ ఉద్దేశం ఈ ప్రోగ్రాంకి సరైనటువంటి ప్రజాదరణ, రైతులకు సంబంధించి ఆదరణ రాలేదు అని అనిపించాలి అనేటువంటి దాంతో నిన్న పోలీసులను ప్రయోగించడం జరిగింది. రైతులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఓ స్పష్టమైనటువంటి సంకేతం ఇచ్చారు. మీరు అరచేతిని అడ్డుపెట్టి సూర్యోదయాన్ని ఆపలేరు అనేటువంటి విధంగా మీరు పోలీసును ప్రయోగించినంత మాత్రాన మేము ఆ పోలీసులకు భయపడి మీరు అనుకున్నటువంటి విధంగా ర్యాలీల్లో పాల్గొనకుండా, ఆ ర్యాలీలు నీరసించిపోయేటువంటి విధంగా, ఆ నిరసన కార్యక్రమం నీరసించిపోయేటువంటి విధంగా మీరు అనుకున్నటువంటి విధంగా జరగదు. ప్రజల్లో మరింత అసంతృప్తి పెల్లుబుకుతుంది, ఆ వ్యతిరేకత అనేటువంటిది జాస్తిగా కనపడుతుంది, ఎక్కువ అవుతుంది, దానివల్ల మరికొంతమంది వచ్చి పాల్గొంటారు అనేటువంటిది. ఎందుకంటే ప్రతి దగ్గర హౌస్ అరెస్టులు చేశారు, నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల్లో ఎప్పుడూ లేదు పంతొమ్మిది కండిషన్లు. ఆ కండిషన్లు ఏమంటే పదిహేను మంది మించి వెళ్ళకూడదు అంటే నాకు నవ్వు వచ్చింది ఆ కండిషన్లు అంటే ఎట్లా రాశారు?
దానికి సంబంధించిన వాటికి సంబంధించిన వివరాలు అలాగే రెండోది మెడికల్ కాలేజీల
ఆ పదిహేను మంది కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు, వాళ్ళలో ఐదు మంది కలెక్టరేట్ దగ్గర పోవాలి, ప్రాణాంతకమైనటువంటి ఆయుధాలు తీసుకుపోకూడదు, అంటే తుపాకీలు అటువంటివి ప్రాణాంతకమైనటువంటి ఆయుధాలు తీసుకువెళ్ళకూడదు, అదొక కండిషన్ పెట్టారు దాంట్లో.
ప్రైవేటీకరణ.
లెథల్ వెపన్స్ అవి తీసుకుపోకూడదు. ఇంకా రకరకాలైనటువంటి కండిషన్లు. మీరు పది గంటలకని చెప్తే పది గంటలకే మొదలు పెట్టాలా, పది గంటల నుంచే మాకు ఫోన్లు ఏం ఇంకా రాలేదు, మీరు మొదలు పెట్టలేదు కార్యక్రమం, మా కార్యక్రమం మొదలు పెట్టడానికి పోలీసులకి ఏమంత ఉత్సాహం మాకు అర్థం కాలేదు, రండి రండి మొదలు పెట్టండి అంటే జనం రాకముందే మొదలు పెట్టేసి దాన్ని నీరు గార్చాలనేటువంటి ఆలోచన. ఇంత చవకబారు చేష్టలు ఎవరు మానిటరింగ్ చేస్తే పోలీసులు ఈ విధంగా పనిచేశారో అర్థం కాలేదు. కానీ బహుశా మాకే నవ్వు తెప్పించిన కొన్ని సంఘటనలు అయితే రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో అందరం నిద్రపోయే సమయంలో అంటే మేము సర్వ్ చేసేసాము నోటీస్ అనేటువంటి దానికి మా వాట్సాప్లో పోస్ట్ చేస్తే నిద్రలేస్తే కార్యక్రమం ఉంటే అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాలకు పోలీసులు మాకు నోటీసు పంపిస్తే పొద్దున్న నిద్రలేసినప్పుడు ఆ నుంచి మీ కార్యక్రమం ఏంది, మీ ప్రోగ్రామ్ ఏందని చెప్పి చెప్పి మా దగ్గర ఉండేటువంటి వాళ్ళు అడుగుతారు పిఏలు ఎవరన్నా, ఏమని సార్ ఈరోజు దైనందిన కార్యక్రమాలు ఏందని. పోలీసులు ఆ పని తీసుకున్నట్టుకుంటారు. నిద్ర లేస్తే మీరు ఇక్కడి నుంచి ఎక్కడికి పోతారు, ఎక్కడ ఉంటారు, ఎంతసేపు ఉంటారు, అక్కడి నుంచి ఎక్కడికి పోతారు, ఈ పనులు మా చుట్టూ ఎస్బీ పోలీసులు, ఇంటెలిజెన్స్ పోలీసులు ఎందుకు ఈ విధంగా ఆరాటపడుతున్నారో మీరు చేయాల్సినటువంటి పరిపాలన విస్మరించి శాంతి భద్రతల గురించి ఆలోచన చేయకుండా పోలీసులు మీరు వేరే వాటికి ఉపయోగించి వాళ్ళు ఈరోజు చేసేటువంటి పనుల వల్ల ఎంత వ్యతిరేకత వస్తుంది. ఈరోజు మేము చెప్పాం, మీరు దయచేసి ఇటువంటి పనులు అడ్డుకట్ట వేయండి. ఇవి ఎంత అసహ్యంగా ఉన్నాయంటే మీరు అణగదొక్కాలని చూసే కొంది ఆ ప్రజల్లో వ్యతిరేకత మరింత రెచ్చిపోయేటువంటి పరిస్థితి ఉంది, ఎక్కువైనటువంటి పరిస్థితి ఉంది, ఉధృతమైనటువంటి పరిస్థితి ఉంది తప్ప ఎక్కడా కూడా ఎదిగో ఈ ప్రభుత్వం మేము అణిచివేస్తాము. దాంట్లో ఇంకోటి కూడా చెప్పాడు, నవ్వు వచ్చింది పోలీసులు ప్రెస్ మీట్లో కానీ లేదా ఎక్కడా కూడా ప్రభుత్వాన్ని గురించి విమర్శలు చేయొద్దని చెప్పి ఒక కండిషన్ పెట్టాడు. అది చేసినా కూడా పర్మిషన్ రద్దు అయిపోద్ది, కేసులు బుక్ చేస్తామని చెప్పి చెప్పి అంటే అన్ని ఆల్ పాసిబుల్ గొంతు నొక్కడానికి నిలువరించడానికి ఎన్ని రకాలైనటువంటివి ఉన్నాయో అన్ని రకాల ఆలోచన చేసి పంతొమ్మిది కండిషన్లు పెట్టి దాని మీద పర్మిషన్ ఇచ్చారు. దారిలో అడ్డుకున్నారు. ఎక్కడ పట్టినా చుట్టుప్రక్కల ఎక్కడికి వెళ్ళాలన్నా సరే అక్కడికి వెళ్ళే అవసరమే అవకాశమే లేకుండా చివరికి ఎక్కడైతే మేము గుమికూడి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మాల వేసి వెళ్దాం అనుకున్నామో ఆ విగ్రహం చుట్టూ కూడా జనాల్ని రానికుండా ఎక్కడికక్కడ తరిమేసేటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ పాపం పట్టుకుని వాళ్ళ మోటార్ బైక్లో వచ్చేటువంటి వాళ్ళ తాళాలు లాక్కొని పక్కన పెట్టేటువంటి పరిస్థితి. పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న పెట్రోల్ పట్టుకుపోతే అక్కడ మఫ్టీలో ఉండేటువంటి పోలీసులు ఏడకపోతున్నాం అని చెప్పి చెప్పి ఆ పెట్రోల్ బంకుల్లో ఆపేసేటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు, ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు, ఇంతమందిని మీరు ఆపినా జనం వచ్చారు అంటేనే అర్థమైపోతుంది ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అనేటువంటిది. కాబట్టి దయచేసి నేను ఈ ప్రభుత్వాన్ని కోరేది, ఇది రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు, ఏదైనా ప్రజలకు సంబంధించినటువంటి దానిలో ప్రతిపక్షంగా ఉండేటువంటి పార్టీ నిరసన తెలియజేయడం అనేటువంటిది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పిలిపించాడు, అన్నదాతకు అండగా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఈరోజు మేము చెప్పాం, అయ్యా యూరియాకి సంబంధించినటువంటి దాంట్లో తమరు కాస్త తమ చిలక్కొట్టుడు ఆపి రైతుల గురించి ఆలోచన చేయండి అంటే దాని మీద కోపం వస్తే ఎట్టా? మీ మంత్రే చెప్పాడు యాభై శాతం కన్నా ఎక్కువ ఇచ్చేసామని చెప్పి చెప్పి ఎందుకు ఇచ్చారు యూరియా ఏదయా అని చెప్పి చెప్పి పాపం తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లో రాస్తున్నాయి. చంద్రబాబు నాయుడు మాత్రం మీరు మాట్లాడితే కబడతారంటాడు. నువ్వు ఇవ్వలేక నీకు చేతకాక నువ్వేం చెప్తున్నావు, లక్షల టన్నులు తీసుకొచ్చాను అంటున్నావు. మేము అడిగేది అదే, మీరు తెచ్చినటువంటి లక్షల టన్నులు రైతులకు అందకుండా రైతులు క్యూలో నిలబడి బాధపడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు యూరియాకి? ఈ జిల్లాకు సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఏర్పాటు చేయలేదు? ధాన్యం ఎందుకు కొనుగోలు చేయలేదు? ఒక్కొక్కడు ఒక్కొక్కడు గట్టిగా ఫ్యాన్ ఐదులో పెడితే ఎగిరిపోయేవాడు కూడా మాట్లాడుతున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఫ్యాన్ ఐదులో పెడితే మనిషి ఎగిరిపోతాడు, ఇద్దరు పట్టుకొని ఉండాలి పక్కన గట్టిగా రెట్టలు. అటువంటి వాడు అన్ని పాములు ఆలితే ఏగిలి పాము ఆలిందని నిన్న చంద్రమోహన్ స్టేట్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారట. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి పనికొచ్చేటువంటి వాళ్ళ తమ వ్యాపారాలు తమరు చేసుకోండి, ఎక్కడ పడితే అక్కడ గ్రావెల్ లోడడం, మళ్ళా గ్రావెల్ కనపడకుండా ఏడన్నా కేసులు పెడతారేమో మళ్ళీ నేను పెట్టినట్టుగా అని చెప్పి చెత్తా చెదారాలతో దాన్ని పూర్తి చేయడం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ గ్రావెల్ వ్యాపారం అంతా కాకుండా కోట మండలం పోయాడు, కర్లపూడికి పోయాడు. అక్కడ ఏపీఐఐసీ వాళ్ళని బెదిరించి ఆ ఏపీఐఐసీ ల్యాండ్ తీసుకొని సిరి పేరు కూడా ఏంటంటే సిరి రావాలని చెప్పి చెప్పాము, సిరి పేరుతో ఒక కంపెనీ పెట్టి అక్కడ తమ వ్యాపారం తమ దందా మొదలుపెట్టారు. దానికి సంబంధించినటువంటివి తెచ్చుకున్నారు. దాని మీద ఏపీఐఐసీ ల్యాండ్స్ అని చెప్పి ఏపీఐఐసీ ఒక పక్క చెప్తుంటే కోట మండలానికి సంబంధించినటువంటి భూముల్లో ఆ భూములకు సంబంధించి కృష్ణపట్నం టెక్నో వాళ్ళు వచ్చి మాది ఇది అని చెప్పి చెప్పని ఆ టెక్నో పార్క్ వాళ్ళు వచ్చి మాది అని చెప్పి చెప్పిన వాళ్ళు చెప్తుంటే ఇవన్నీ పక్కన పెట్టి ఆ వాళ్ళని బెదిరించి తీసుకొచ్చి ఈరోజు ఒకే విషయం, దానిలో గనక సిలికా క్వారీయింగ్ జరిగింది అంటే మైనింగ్ అధికారులు ఇళ్ళకపోవడం కాదు, జైళ్ళకు పోతారు, జైళ్ళలో మగ్గిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రభుత్వ భూమిలో ఏదో ఒక విధంగా అనుమతులు తీసుకొచ్చి మేము దాన్ని నా ప్రభుత్వం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఏది పెట్టినా స్కామ్లే, అందులో భాగంగా ఒకటి తెచ్చుకోవడం, దానికి సంబంధించినటువంటి దాంట్లో మేము ఎత్తామంటే నువ్వెలాగో జైలుకి పోతావు, నీకు సహకరించినటువంటి వ్యక్తులు దాని మీద ఒక పార్ట్నర్షిప్ రాసి ఆ పార్ట్నర్షిప్లో భాగాలు పెట్టి వాళ్ళందరికీ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి ఏపీఐసికి సంబంధించినటువంటి ల్యాండ్స్లు దాని మీద హైకోర్టులో రిట్ ఉంటే ఆ హైకోర్టులో రిట్టును కూడా లెక్క చేయకుండా దాని మీద ఒక లెటర్ రాశాడు ఆయన పాపం ఆర్డర్లో, ఇది హైకోర్టు రిట్టుకు లోబడి ఉంటుందని చెప్పి చెప్పి ఈయన దాని మీద సిలికా ఎత్తడం మొదలుపెట్టి హైకోర్టు తీర్పు ఎప్పుడో వస్తే హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎవరి దగ్గర వసూలు చేయాలి ఎత్తినటువంటి సిలికా? ఏ ఉద్దేశంతో మామూలుగా మీరు పర్మిట్స్ ఇస్తారు? ఏ విధంగా మీరు పర్మిట్స్ ఇస్తారు? ఎంత ధైర్యం ఉంది మీకంటే మీరు జైలుకి పోవడానికి కూడా సిద్ధమైపోయారేమని చెప్పి మైనింగ్ శాఖ అధికారులు అనుకోవాల్సినటువంటి పని. నేను చెప్తున్నా, ఎక్కడైతే ఈ జిల్లాలో మైనింగ్కి సంబంధించినటువంటి అక్రమాలు జరుగుతున్నాయో ఒక్కటి కూడా విడిచిపెట్టేది ఉండదు. మైనింగ్ శాఖ అధికారులు అనుకోవచ్చు ఆ ఈరోజు ఈ ప్రభుత్వం ఉందిలే మనం ఏదో అయిపోతుంది, కొంతమంది మేము రిటైర్డ్ అయిపోతామని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరలా చెప్తున్నా, పదవి విరమణ చేసిన తర్వాత కూడా మీరు తప్పించుకోలేరు, గుర్తుంచుకోండి. కాబట్టి వీళ్ళ మాటలు విని మీరు విచ్చలవిడిగా మైనింగ్ చేస్తుంటే, మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఈరోజు వెంకటాచలం చుట్టూ గుంతలమయమైపోయి కోట్లాది రూపాయలు గ్రావెల్ ఎత్తేస్తే దానికి సంబంధించి ఆ గ్రావెల్ బయటపడుతుందని చెప్పి ఇప్పుడు మనం జైలుకి పంపించినట్టే పాపం చేయని దానికి జైలుకి పంపించాం, చేసి జైలుకి పోవాల్సి వస్తుందేమని చెప్పి ఆ భయం వెంటాడుతుంది కాబట్టి దాన్ని మొత్తం చెత్త చెదారంతో నింపేసేటువంటి పరిస్థితి జేసీబీలు పెట్టి నెల్లూరులో అల్లీపురం దగ్గర ఉండేటువంటి చెత్త అంతా తీసుకెళ్ళి ఇంత సిగ్గుమాలినటువంటి పనులు చేసేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తేటువంటి శక్తి స్థాయి ఉందా నీ బ్రతుక్కి? కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు నువ్వు తమరు వ్యాపారాలు చేస్తున్నారు, ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం దగ్గర నుంచి పట్టా భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం, ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా పోయింది. ఎక్కడెక్కడ ఉంటే వ్యాపారస్తులకు సంబంధించినటువంటి ఆయిల్ ట్యాంకర్లో నీకు సంబంధించినటువంటి వాళ్ళు ఆయిల్ తీసేసి వాళ్ళ మీద దాన్ని తీసుకెళ్లి పాప మనుబోలు హైవే పక్కన దోసేసి ప్రమాదవశాత్తు పడిపోయిందని చెప్పి చెప్తే ఆ ఆయిల్ ట్యాంకర్ వాళ్ళు వచ్చి చూస్తే అయ్యే దీంట్లో ఆయిల్ లేదు, ఒట్టి ట్యాంకర్ దోసిపోయారని చెప్తున్నారు. ఆయిల్ ఏమైపోయింది అంటే దానికి సమాధానం లేదు. ఎప్పుడన్నా ఇంత గలీజు పనులు ఈ జిల్లాలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ జరిగా మళ్ళీ నీ బ్రతుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి పేరు ఉచ్చరించేటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోయినటువంటి వాడి ఏదో మన గాలిలో గెలిచి ఉండొచ్చు, గెలిచిన ఆయన్నే ఏదో నేను చాలా వీరుణ్ణి బలాఢ్యుణ్ణి పెద్ద కటౌట్ కలిగినటువంటి వాడిని అని చెప్పి చెప్పి అనుకుని నీకు ఆలోచనకు మించి స్థాయి శక్తికి మించి మాట్లాడేటువంటి మాటలు సరైనటువంటివి కాదు. ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో మీ అందరికీ బుద్ధి చెప్తారు. ఒక ఫ్యాన్సీ అయిపోయింది, ఫ్యాన్సీ. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు పడతాయి. ఎందుకంటే చంద్రబాబుకు ఒక బలహీనత ఉంది. ఆ బలహీనత ఏంది? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా తిడితే వాళ్ళని హక్కును చేర్చుకుంటాడు, వాళ్ళకి పదవులు ఇస్తాడు. వీళ్ళకొక చంద్రబాబు నాయుడు బలహీనత తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనకు పదవులు వస్తాయి. ఈ బలహీనలు బలహీనల మధ్య కుదిరేటువంటి బలమైనటువంటి ఒప్పందం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనకు పదవులు వస్తాయనేటువంటి ఒక ఒప్పందం ఉంది. కాబట్టి అది దాన్ని అనుసరించి దానికోసం రాబోయేటువంటి రోజుల్లో ఏదో క్యాబినెట్లో మార్పులు చేర్పులు వస్తాయి కాబట్టి నేను గట్టిగా మాట్లాడితే నాకేదో అవకాశం ఉంటుందని చెప్పి ఒకరి మీద ఒకరు పోటీపడి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటువంటి స్థాయి శక్తి ఈ మాట్లాడేటువంటి వాడికి ఎవ్వరికీ లేదనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటే మంచిది. కాబట్టి మీరు మీరు మీ నోరు అదుపులో పెట్టుకుని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడడం తప్ప మీ స్థాయిని మించి మాట్లాడడం సరైనటువంటిది కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పనిసరిగా మరలా మరలా చెప్తున్నాం, తప్పనిసరిగా నిన్న మా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీల అందరి ఆధ్వర్యంలో అన్నదాత పోరు విజయవంతం చేసినందుకు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఇతర నాయకులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతాంగానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ యూరియా పంపిణీలో కానీ రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోలులో కానీ నిన్నటితో మా పోరాటం ఆగదు. ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. ఈ ప్రభుత్వం మెడలు వంచైనా సరే రైతులకు అన్ని విధాలా అండగా నిలబడి రైతులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో అన్ని రకాలైనటువంటి చర్యలు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.